పవన్ కళ్యాణ్ చెప్తే మీరు ఒప్పుకొని పొత్తుల్లోకి వెళ్తున్నారా, లేదంటే మీరు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీని పిలిచారా? మీ సైడ్ నుంచి అండి.
నమస్తే నమస్తే రజనీకాంత్ గారు, అదేవిధంగా సత్యనారాయణ గారికి, భరత్ గారికి, అదేవిధంగా TV9 ప్రేక్షకులందరికీ కూడా.
నమస్తే నమస్తే.
మొన్న మాకు నేషనల్ లెవెల్లో ఢిల్లీలో మీటింగ్ జరిగింది సార్. ఆ మీటింగ్లో జరిగినప్పుడు నేను గత 40 ఇయర్స్లో పాలిటిక్స్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆ రోజు మోడీ గారు చెప్పినటువంటిది, అమిత్ షా గారి స్పీచ్ ట్రెమండస్. ఇంకంటే ఒక దేశం యొక్క అభివృద్ధి ఎలా ఉండాలి, లేదా ఎందుకు మనం ఇలా చేస్తున్నాం ఏంటంటే దాని మీద.
అవన్నీ ఓకేలేండి, ఇప్పుడు విషయం చెప్పండి.
అదేవిధంగా అమిత్ షా గారు దేశంలో కాదు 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 ఒక్క పాయింట్ అదే చెప్పబోతున్నా,
బీజేపీ పవన్ కళ్యాణ్ చెప్పిందని పొత్తు పెట్టుకుంటున్నారా, లేకపోతే మీరు డైరెక్ట్ పిలుచుకున్నారా?
దానికి అదే చెప్తున్నా. ఆ అమిత్ షా గారు దేశంలో ఇంతకు ముందు కాంగ్రెస్ ఏ విధంగా అవినీతికి కానీ లేకపోతే టెర్రరిజం కానీ పక్క దేశాలు పడి ఇవన్నీ ఒక ఇంపార్టెంట్. అంటే దేశం ఉంటే మనం ఉంటాం. అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా దేశం మీద అభిమానం ఉంది, దేశభక్తి మీద. అందుకే మోడీ గారన్నా మోడీ గారి పరిపాలన దానికి ఇంపార్టెంట్. అందుకే ఇప్పుడు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక విమానంలో ఒక తుడిచే అతను కాక్పిట్లోకి తుడుస్తున్నాడంట. ఎక్కగానే పుస్తకం ఉంటే ఓపెన్ చేసాడు. ఇంజిన్ స్టార్ట్ చేయాలంటే ఈ బటన్ నొక్కనే ఉంది ఆ పుస్తకంలో. ఎక్కగానే గ్రీన్ బటన్ నొక్కాడు. సరే మూమెంట్ అవ్వాలంటే ముందుకు వెళ్ళాలంటే నీలం బటన్ నొక్కాడు. ఫ్లై అవ్వాలంటే అదంటే ఆరెంజ్ బటన్ నొక్కను, ఫ్లై అయింది. తీరా ల్యాండ్ అవ్వాలంటే ఏందో చూద్దామని చూస్తే అప్పుడు అక్కడ లాస్ట్ పేజీలో రాసిందంట, రెండో పుస్తకం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి అని. ఏదైనా బిజినెస్ అయినా వృత్తి అయినా అధికారమైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి, బటన్ నొక్కడం కాదు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అర్థం చేసుకొని ఫ్యూచర్లో ఏం చేయాలనే దాని మీద మా అధిష్టానం డెసిషన్ తీసుకుంటుంది. అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఈ చెప్తున్నా ఏంటంటే మెయిన్ అసలు డెమోక్రసీ లేకుండా పోయింది సార్.
కాదు నాగభూషణ్ గారు, మీరు కన్వీనియంట్గా బటన్లకి వేరే కాన్సెప్ట్ చెప్పారు కానీ, బటన్లకి వేరే కాన్సెప్ట్ చెప్పారు కానీ నేను బీజేపీ మీరు చెప్పిన నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్స్ నేను కూడా విన్నాను.
నేను మీరు అర్థం చేసుకుంటున్నారు నేను చెప్పింది.
నరేంద్ర మోడీ అండ్ అమిత్ షా ఏం మాట్లాడారని చాలా తీక్షణంగా చెవులు రిక్కించి మరి విన్నాను. దాంట్లో కుటుంబ పార్టీలకు వ్యతిరేకం భారతీయ జనతా పార్టీ, అవినీతి పార్టీలకు దూరం, కాంగ్రెస్కు దూరం, కాంగ్రెస్ అలయన్సెస్కు దూరం, ఈ టైప్లో చెప్పారు.
అవును, ఎస్,
మరి మీరు ఆంధ్రప్రదేశ్లో కుటుంబ పార్టీతో పొత్తులు పెట్టుకోవాలనుకుంటున్నారా?
అవును, నేను అదేగా చెప్తున్నా. అవును,
ఓకే, ఇక్కడ పవన్ కళ్యాణ్ చెప్పారు కాబట్టి ఇక్కడ మా వరకు అమెండ్మెంట్ తీసుకొచ్చారా?
అలాగా సార్. ఇప్పుడు మీరు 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 ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీ నేషనల్ లెవెల్లో ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మీద పార్టీ డిపెండ్ అయ్యలేదు. ఇవాళ ఒకళ్ళు ఉంటే రేపు ఇంకొకళ్ళు, ఇది పాలసీ ప్రకారం వెళ్తుంది. మేము అవినీతికి కానీ, దేశ సమగ్రత విషయంలో కానీ, కుటుంబ పాలన కానీ వ్యతిరేకం అనేది చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏ ప్రాంతీయ పార్టీ అయినా ఎవరైనా సరే మార్చుకుంటారు ఏముంది సార్. ఇప్పుడు పాలసీలు ఇప్పుడు రాబో కాలంలో ఇవాళ జనాలు యాక్సెప్ట్ చేయ డెమోక్రసీలో మనం ఉంటామని గ్యారంటీ ఉంది ఎవరైనా. సో దాన్ని బట్టి ఎవరు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. తప్పని పరిస్థితి ఇవాళ ఫ్యూచర్లో. ఇవాళ బీజేపీ వచ్చిన తర్వాత ఎంత డెవలప్మెంట్, ఎంత ఫాస్ట్గా వెళ్ళాం. లాస్ట్ 10 సంవత్సరాల్లోనే మన రోడ్లు కానీ, రైల్వేస్ కానీ, కానీ ఆంధ్రప్రదేశ్ కూడా అదే చెప్తుంది.
సార్, నేను ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాను, మీరు ఆంధ్రప్రదేశ్ వదిలేసి దేశం గురించి మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏం చేస్తున్నారు?
కాదు కాదు కాదు, నేను ఎందుకు
మీ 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 పార్టీలోనే భిన్నమైన వాదనలు ఉన్నాయి. మీ పార్టీలో అంటారు మేము పక్క పార్టీలో వాళ్ళని సీఎంలు చేయం, మేమే సీఎం కుర్చీల కోసం ట్రై చేస్తాం, పక్క పార్టీలో వాళ్ళ దగ్గర నుంచి సీట్లు తీసుకోం, మేము సీట్లు ఇస్తాం అని మీ పార్టీలో చెప్తారు.
ఏ సార్
మీ పార్టీ వాళ్ళే చెప్తారు, ఇంకా వేరే వేరే ఎంత చెప్తారు మీరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని తిట్టి పొత్తు పెట్టుకోమని చెప్పి పెట్టుకుంటామని చెప్పి చెప్పారని చెప్పి ఆయన చెప్తాడు. అచ్చెన్నాయుడు వచ్చేసి డైరెక్ట్ మా పిలుపు వచ్చింది మేము వెళ్ళి మాట్లాడుకొచ్చుకుంటున్నాం అంటున్నారు. ఇంతకేంటి మీరు అందరు ఎవరి దగ్గర వాళ్ళు మాట్లాడుతున్నారా, లేదంటే అన్నిటికీ ఒకే మాట మీద ఉన్నారా?
సార్ సార్ రజనీకాంత్ గారు మీకు క్లియర్గా చెప్తాను.
రజనీ అన్న ఒక క్వశ్చన్ యాడ్ చేయాలి దీంట్లో.
కాదు
కానివ్వండి నాగభూషణ్ గారు,
కాదు, ఆయన ఏదో అడుగుతున్నారు అందుకని ఆగాను నేను.
పర్లేదు మీరు చెప్పండి, నేను అడిగిందని చెప్పండి, తర్వాత తీసుకుంటా ఆయన్ని.
భరత్ గారు
చెప్పండి, ఎవరి దగ్గర వేయాల్సిన
అదే
ఓకే ఓకే, నేను అనేది ఏంటంటే కాదు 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 అలాంటిది ఇప్పుడు
తాళం వాళ్ళ దగ్గర వేసేసి పని కానిచ్చేస్తున్నారా, లేదు అనుకుంటే ఒకే మాట మీద ఒకటే మాట మీద ఉంటారా? మీకు అన్నీ ఒకటే దేశం, ఒకటే మాట, ఒకటే మతం ఈ టైప్లో ఉంటారు కదా.
సార్ మాది అల్టిమేట్గా ఏమండి అసలు గత 3 నెలల నుంచి ఏ వాదన లేదు సార్, ఏ వాదన లేదు.
ఆంధ్రప్రదేశ్లో మాత్రం భిన్నమైన వాదనలు కనిపిస్తున్నాయి.
ఒకటే వాదన, కేంద్రం ఏది చెప్తే మా పురంధేశ్వరి గారు ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పారు, విజయవాడ కేంద్ర కార్యాలయంలో చెప్పారు, ఈ యొక్క పొత్తుల గురించి మేము ఎవరూ మాట్లాడేది లేదు, కేంద్ర నాయకత్వం మాట్లాడేది, వాళ్ళు ఇచ్చిన Direction ప్రకారం మేము మాట్లాడతాం.
సార్ మీరు పవన్ కళ్యాణ్ ఎందుకు తిట్టాల్సి వచ్చింది? Fans deeply hurted. పవన్ కళ్యాణ్ ఎందుకు తిట్టాల్సి వచ్చింది?
మేము అందరం కలిసే ఉన్నాం కదా, పవన్ కళ్యాణ్ మేము కలిసే ఉన్నాం కదా.
మీరంతా పవన్ కళ్యాణ్ని పొత్తు గురించి మాట్లాడితే ఎందుకు అవమానించారు, ఎందుకు తిట్టారు?
ఏమండి తిట్టడం అంటే మీకు అర్థం కాలేదు సార్. రజనీకాంత్ గారు ఇంట్లో ఒక తండ్రి కూడా కొడుకుని తిడతాడు, బాగా చదువుకోవాలి, లేకపోతే ఇంకా డెవలప్ కావాలి, ఒక ప్రేమతోనే ఉంటుంది ఏదైనా. ఇక్కడేమి అక్కడేదో ఎగనెస్ట్ కోపాలతో కాదు ఏం జరిగినా. ఎవరు ఆయన ఏ ఉద్దేశంతో
రజనీ గారు
భరత్ గారు అసలే ఫ్యాను, పవన్ కళ్యాణ్ ఫ్యాను,
అంటారంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీరు.
కాదు కాదు,
ఆయన డీప్లీ హర్టెడ్.
నేను ఎందుకు?
ఒక్కసారి కాదు కాదు.